SR7TV NEWS స్వాగతం. ఆ భూములను ప్రభుత్వానికి అప్పగించాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గతంలో అటవీశాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేల ఎకరాల పేద ప్రజల భూములు లాక్కోవడం జరిగిందన్నారు. పెద్దిరెడ్డి పేరు మీద ఉన్న పేదల భూములు ప్రజలకు పంచిపెట్టాలి. పెద్దిరెడ్డి భార్య పేరు మీద మదనపల్లిలో 5 ఎకరాల చెరువును కబ్జా చేసి ఆమె పేరు మీద ఎక్కించడం జరిగిందన్నారు. ప్రపంచానికే తలమానికమైన తిరుపతిలో మతానికి సంబంధించిన భూములు వారి చేతిలోనికి తీసుకొని అధికారులను బెదిరించి 4 ఎకరాలలో కళ్యాణ మండపం, 9 ఎకరాలలో విలాసవంతమైన ఇల్లు కట్టించడం జరిగిందన్నారు. తిరుపతి, రేణిగుంట, శ్రీకాళహస్తి పరిధిలో వందలాది ఎకరాలు ట్యాంపరింగ్ చేసి దొంగ రికార్డులు సృష్టించి తమ పేరు మీద రాయించుకున్నారన్నారు.
సమస్య తాగునీరు సమస్య ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్రంలో అంతా వర్షాలు వచ్చి అన్ని ఊర్లలో మెండుగా నీటి సౌకర్యం ఉంటే గత పాలకుల యొక్క తప్పు వల్ల ఈ నియోజకవర్గంలో నీటి సమస్య ఏర్పడితే నా సమక్షంలో సుమారు ఈ 7 నెలల్లో 15 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి 300 బోర్లను అలాగే దానికి సంబంధించిన మోటార్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా సిమెంట్ రోడ్డు నిర్మాణంలో విషయానికి వస్తే కలెక్టర్ దగ్గర అలాగే ముఖ్యమంత్రి ద్వారా తీసుకొచ్చిన నిధులు 40 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులతో 6 మండలాల్లో ఇక్కడ సిమెంట్ రోడ్లు ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ వస్తూ ఉంది. ముఖ్యంగా రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్ విషయానికి వస్తే గత సంవత్సరాల నుంచి సుమారు 14-15 మండలాలకు హెడ్ క్వార్టర్ అయిన రాయచోట్లో యాక్సిడెంట్ జరిగినా ఇక్కడున్న జనాభా ప్రాతిపదికన ఇక్కడ ఏవైతే మన ఆరోగ్య శాఖ మంత్రిని చేయించడం జరిగింది. దాని 10 కోట్ల రూపాయలతో వచ్చే నెలలోని ఇక్కడ శంకుస్థాపన చేసి ఇప్పుడున్న 100 పడకల హాస్పిటల్ను 50 పడకలు పెంచి 150 హాస్పిటల్ పడకలుగా తీర్చిదిద్దే విధంగా నా తరఫున అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే అన్ని నియోజకవర్గాలకు పాట్ హోల్స్ ఫ్రీగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే మన నియోజకవర్గానికి నా నేతృత్వంలో 6.5 కోటి రూపాయలతో సుమారు 27 వర్కులు శాంక్షన్ చేయించి తార్ రోడ్లు ఏవైతే ఉన్నాయో గ్రామాలకు వెళ్ళే రోడ్లు అన్ని దానిలను నాణ్యంగా చేసే విధంగా చర్యలు తీసుకుని టెండర్లు వేసి పనులు కూడా 90% పూర్తి జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎప్పటి నుంచో రాయచోటి ప్రాంతం యొక్క కళ మండిపల్లి నాగిరెడ్డి శ్రీనివాసపురం రిజర్వాయర్కి నీళ్లు తీసుకొని వచ్చే విధంగా పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే ఒక మైలు ముందరికెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి గారితో చర్చించి అతి త్వరలోనే శ్రీనివాసపురం రిజర్వాయర్కు ఏవైతే కెనాల్స్ వస్తున్నాయో ఆ కెనాల్ యొక్క పెండింగ్ అయిన పనులు సుమారుగా 3 ప్యాకేజీలు 60 కోట్లు, ఇంకో ప్యాకేజీ 75 కోట్లతో అంటే సుమారుగా 250 నుంచి 270 కోట్లు ఏర్పాటు చేసి టెండర్లకు పిలిచి శ్రీనివాసపురం రిజర్వాయర్ కింద ఉన్న ఆయకట్టు సంబేపల్లి, చిన్నమండెం, రాయచోటి మండలాలకు 24,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే చెప్పుకుంటూ పోతే ఈ 7-8 సంవత్సరాల్లో అభివృద్ధి పరంగా రాయచోటికి ముందుకు తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళకైతే ఎప్పుడో 7-8 సంవత్సరాల ముందు మెయింటెనెన్స్ డబ్బులు వచ్చేటివి. నా నాయకత్వంలోనే సుమారుగా 4 కోట్ల రూపాయలు వెచ్చించి 14 social welfare, BC welfare హాస్టళ్లకు మరమ్మతులు చేసే విధంగా ఆ సంబంధిత మంత్రిత్వ శాఖ దగ్గర శాంక్షన్ చేయించడం జరిగింది. అవి కూడా త్వరలోనే టెండర్లకు పిలిచి ఎవరైతే పేద ప్రజలు ఉన్న హాస్టళ్ళన్నింటినీ మరమ్మతు చేసే విధంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే అభివృద్ధి పట్టాలనుకున్నామో అన్నీ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గానికి తలమానికమైన రాయచోటి పట్టణం గత నాయకుని యొక్క పరిపాలనలో ఆ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలోనే జిల్లా కేంద్రంగా రాయచోటి పట్టణాన్ని చేశారు. చాలా సంతోషం. గత ప్రభుత్వంలో అప్పుడున్న పరిస్థితులు బట్టి అన్ని మున్సిపాలిటీలను వాళ్ళు వాళ్ళ కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు రాయచోటి పట్టణంలో ఎక్కువ అంటే ఎక్కువ కాదు, అన్ని సీట్లు నీటితో కటకటాలాడుతున్న ఈ 6 మండలాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాబోయే 2 సంవత్సరాల్లోనే వాళ్ళ కష్టాలు దూరం చేసే విధంగా ఒక పైలట్ ప్రాజెక్టును తీసుకొని వస్తున్నాం. ఏదైతే జల్ జీవన్ మిషన్, అమృత్ ధార పథకం ఉందో ఆ 2 పథకాల్లో 950 పల్లెలుంటే సుమారు 760 పల్లెలకు ఒక పైలట్ ప్రాజెక్టుగా అన్ని గ్రామాలకు వెలుగిళ్ళు నీళ్లు ఎలాగో రాయచోటి పట్టణానికి ఇస్తున్నామో అదేవిధంగా రాయచోట్లో ఉన్న 6 మండలాల్లో అన్ని గ్రామాలకు ఇప్పించే విధంగా ఈ 2 సంవత్సరాల్లో చర్యలు తీసుకొని త్వరలోనే టెండర్ ప్రక్రియను పూర్తి చేసుకో విధంగా ఈ ప్రభుత్వం నేను చర్యలు తీసుకుంటానని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇవన్నీ ఒక పక్కన పెట్టే సంక్షేమము, అభివృద్ధి అని 2 కళ్ళని మా ప్రభుత్వం చెప్తా ఉంది. దానిలో భాగంగానే సంక్షేమ పథకాలు గత ప్రభుత్వాలతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో మెండుగా వస్తున్నాయా రాదా అని ప్రతిపక్షం వాళ్ళకి మేము అడుగుతున్నాం. ఎందుకంటే 1వ తేదీ 2వ తేదీ జీతాలు వస్తా అంటే గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వంలో పేద ప్రజలు కష్టపడకూడదని చెప్పి పెన్షన్లు 30 తారీఖున ఇచ్చిన ఘనత మాకే దక్కుతుంది. అలాగే ఎప్పటి నుంచో ఎందరో నిరుద్యోగులు అలాగే చదువుకున్న వాళ్ళు వేచి చూస్తున్న డిఎస్సిని కూడా మా ప్రభుత్వం రాబోయే 2-3 నెలల్లోనే పూర్తి చేసి 16,500 ఉద్యోగాల కల్పన కూడా ఈ ప్రభుత్వం ద్వారా జరిగేదానికి సిద్ధంగా ఉంది. అలాగే ముఖ్యంగా పేద ప్రజలకు సంక్షేమం అందించే దాంట్లో మెండుగా ముందుగా ఉండే మా ప్రభుత్వం ద్వారా 3 సిలిండర్ల పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా ఇప్పటికే సుమారుగా 50 లక్షల కుటుంబాలు ఉపయోగించుకున్నాయంటే ప్రజల పట్ల మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఒక ప్రతిపక్ష హోదా కూడా లేని పక్షంలో ఎక్కడంటే అక్కడ ప్రెస్ మీట్లలో అంటున్నారు, 6 ఏమంటారు, మేము చెప్పాం ఆ పథకాన్ని మీరు ఇంప్లిమెంట్ చేశారా చేస్తున్నారా అని చెప్పి వాళ్ళు అవాకులు చవాకులు వెళ్తున్నారు. దానికి మా దగ్గర నుంచి వచ్చే సమాధానం ఒకటే, జగన్మోహన్ రెడ్డి లాగా ఎప్పుడు స్కీములు ఓపెనింగ్ చేసే రోజే పెట్టి రెండో రోజు డిస్కంటిన్యూ చేసిన ఆ దరిద్రం మాకు పట్టలేదు. నువ్వు 104లో అలాగే మున్సిపల్ వెహికల్, చెత్త వెహికల్ను బెంజి సర్కిల్లో 1వ తారీఖున ప్రారంభించి 5వ తారీఖున గారి నాయకత్వంలో ఏ స్కీమును ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నా చిత్తశుద్ధితో ప్రజల కోసం, ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా ప్రజల దగ్గరికి తీసుకొని పోయే ఘనత కూడా మాకే దక్కుతుంది. ఏవైతే సూపర్ 6లో 6 పథకాలు చెప్పామో, ఆసరా అయితే ఏమైతే ఉందో ఆసరా పెన్షన్ ఇస్తున్నాం, 3 సిలిండర్లు ఇస్తున్నాం, త్వరలో ఉచిత బస్సు ఏదైతే మహిళా మూర్తులకు చేశామో చెప్పామో అది కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అన్నీ ఇచ్చి రాబోయే ఎన్నికల్లో ఇదే పరాభవం చూసేదానికి వైసీపీ నాయకులైతేనే, ఆ గత ముఖ్యమంత్రి అయితేనే వేచి చూడాలే తప్పక ఈ 4.5 సంవత్సరంలో ఈ రాష్ట్రాన్ని ముందడుగు వేయించేదానికి మమ్మల్ని అందరినీ నూతన ఉత్తేజంతో పరిగెత్తిస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్రం రాబోయే కాలంలో సువర్ణ యుగంగా, సువర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా పయనించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.